పూజకు పూలను కోసిన తర్వాత వాటిని ఒక నిర్ణీత కాల వ్యవధిలోనే దేవతార్చనకు వినియోగించాలి. సాధారణంగా పూలను కోసిన వెంటనే దేవతార్చనకు వినియోగించడం మంచిది. అలా వీలు కానప్పుడు అవి వాడిపోకముందే భగవంతునికి అర్పించాలి. వాడిపోయిన పూలను ఎట్టి పరిస్థితుల్లో కూడా భగవంతునికి అర్పించకూడదు. అయితే పూల వినియోగానికి సంబంధించిన కాల వ్యవధిని గురించి కొన్ని మినహాయింపులు కూడా మన గ్రంథాల్లో చెప్పబడ్డాయి.
అంటే తులసికి, బిల్వపత్రికి, కమల పుష్పాలకు.
మాలకారునికి, గృహంలో పూలదండలు కట్టేవాడి ఇంట్ల నిలువ ఉన్న పత్ర పుష్పాలకు నిలువ దోషం ఉండదు. అదేవిధంగా తోటమాలి, పూల వర్తకునికి ఇంటిలో నిలువ ఉంచబడిన పూలను కూడా నిలువ దోషం ఉండదు. అంటే చెట్టు నుండి కోసిన తర్వాత 5 రాత్రుల వరకు పద్మాలు, 7 రాత్రుల వరకు మారేడు దళాలు, 10 రాత్రుల వరకు తులసి దళాలతో శివుణ్ణి పూజించవచ్చు. దవనంతో కట్టిన మాలలను ఎండిన తర్వాత కూడా భగవంతునికి సమర్పించవచ్చునని స్కాంద పురాణం చెబుతోంది. ముఖ్యంగా విష్ణుమూర్తికి దవనం మాలను ఎంతో ప్రీతికరమని చెప్తారు.